Paris Olympics లో దేశం తరపున అద్భుత ప్రదర్శన చేసిన స్టార్స్ neeraj chopra, manu bhaker గురించి ఓ వార్త వైరల్ గా మారింది. దీనిపై షూటర్ manu bhaker తండ్రి స్పష్టత ఇచ్చారు. మను ఇంకా చిన్నపిల్లే అని ఆ వార్తలకు ఫుల్ స్టాప్ పెట్టే ప్రయత్నం చేశారు. నీరజ్, మను ఇటీవలే Paris Olympics సందర్భంగా సన్నిహితంగా మెలగడం చర్చనీయాంశంగా మారింది. వీళ్ళిద్దరూ మాట్లాడుతుండగా కెమెరాలన్నీ అటువైపే తిరిగాయి. ఇద్దరూ సిగ్గుపడుతూ సంభాషణ సాగిస్తున్నట్లు ఉన్న ఓ వీడియో సామాజిక మాధ్యమాలలో వైరల్ అవుతున్నాయి. దీంతో మనుతో నీరజ్ ప్రేమలో ఉన్నాడని, అతడితో ఆమె పెళ్లి జరిగే అవకాశాలు ఉన్నాయన్నట్లు వార్తలు వినిపించాయి. వీటిపై మను తండ్రి రామ్ కిషన్ బకార్ మీడియాతో మాట్లాడారు. మను ఇంకా చిన్నపిల్ల, ఆమెకు పెళ్లి వయసు కూడా రాలేదు, మేమసలు ఆ విషయం గురించి ఆలోచించడం కూడా లేదు అని బదులిచ్చారు. ఇదిలా ఉంటే మను తల్లి నీరజ్తో మాట్లాడడం, తలపై చోప్రా చేతిని ఉంచి ఒట్టు తీసుకున్నట్లు కనిపించడంతో ఈ ఊహాగానాలకు వేరే స్థాయి చేరుకున్నాయి. తమ కుమార్తెను పెళ్లి చేసుకోవాలని నీరజ్ను మను అమ్మ కోరినట్లు కొందరు నెటిజన్లు వ్యాఖ్యానాలు చేస్తున్నారు. దీని గురించి రామ్ కిషన్ ప్రస్తావిస్తూ అతన్ని ఆమె ఓ బిడ్డలా భావిస్తుంది అన్నారు. అయితే నిజానికి వాళ్ళ మధ్య జరిగింది ఏంటన్న దానిపై స్పష్టత లేదు. మరోపక్క నీరజ్ బంధువు కూడా ఈ ఊహాగానాలపై స్పందించారు. నీరజ్ పతకం తెచ్చినప్పుడు దేశం మొత్తం ఎలా చూస్తుందో అలాగే పెళ్లి విషయం కూడా అందరికీ తెలుస్తుంది అని స్పష్టత ఇచ్చారు. టోక్యో Olympics లో స్వర్ణ పతకాన్ని సాధించిన neeraj chopra తాజా విశ్వ క్రీడల్లో వెండిని కైవసం చేసుకున్నారు. జావ్లిన్ త్రో ఫైనల్లో నీరజ్ రెండో ప్రయత్నంలో ఈటను 89.45 మీటర్లు విసిరాడు. దీంతో మొత్తం 12 మంది పోటీ పడ్డ ఫైనల్లో రెండో స్థానంలో నిలిచాడు.